కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అధికారుల నిర్లక్ష్యం కారణంగా కనుమరుగవుతున్న శ్రీ స్వామి వారి కుంతి తీర్థం. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి ఏటా తుమ్మల రోడ్లో ఉన్నటువంటి చింతలపుల ఉట్టి ఆస్థాన మండపంలో శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతంగా భక్తుల దర్శనార్థం చింతపుల ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ చింతపుల ఉత్సవం కోసం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన ఆలయం నుండి తుమ్మల రోడ్ నందు ఉన్న కుంతి తీర్థం వద్ద ప్రత్యేకంగా అలంకరించిన పల్లకిలో చింతపుల మండపం వద్దకు ఊరేగింపుగా వెళ్లడం జరుగుతుంది. చింతపుల మండపంలో శ్రీ స్వామివారి ఆస్థాన పూజలు నిత్య కైంకర్యము నిర్వహించి అనంతరం శ్రీ స్వామివారు తీరు వీధుల ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆ క్రమంలోనే చింతపూల మండపం ప్రక్కనే ఉన్న కుంతి తీర్థం ఆలయ అధికారులు నిర్లక్ష్యం కారణంగా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇదే విషయాన్ని గత ఈవోకి, ప్రస్తుత ఈవోకి విషయం తెలియజేసిన ప్రయోజనం లేకపోయింది. ఆలయ అధికారులు భక్తులు ఇచ్చే విరాళాలపై ఉన్న శ్రద్ధ భక్తులకు సౌకర్యం కల్పించడం చాలా బాధాకరం. ఆలయ అధికారులకు శ్రీ స్వామివారికి సంబంధించిన తీర్థాల గురించి పట్టించుకోవడంలో పూర్తిగా విఫలం చెందారని తెలియజేశారు.
మన కదిరి లక్ష్మీనరసింహస్వామికి తీర్థాలు ఎన్నున్నాయో ఉట్లు అన్నున్నాయి. ఇదంతా పెద్ద లోతు ఏమి ఉండదు. ఇది కూడా లాస్ట్ ఇయర్ మనం లేదా చెప్పింటే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పించి చేపించింది. ఇది గుడోలు ఏంది పట్టించుకోరు. గుడోళ్ళకి కావాల్సింది నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చే ఆదాయము, భక్తుల నుంచి వచ్చి.